ప్రియులారా, ప్రవక్త అయిన యెషయా యేసు ప్రభువారు ఈ భూమి మీద పుట్టక మునుపు అనగా 700 సంవత్సరాల క్రితమే కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని ప్రవచించాడు. యెషయా గ్రంథము 7:14లో ఈ వృత్తాంతం రాయబడింది. అయితే నూతన నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1-23 వచనాల్లో ఈ వర్తమానం నెరవేర్పు జరిగింది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అనగా వారు ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అనగా ఆయన తన ప్రజల పాపము నుండి రక్షించువాడని అర్థము. వారు ఇంకా అతనిని ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. అనగా ఇమ్మానుయేలు అనగా ఎల్లా కాలము ఆయన నీకు తోడుగా ఉండే దేవుడని అర్థము. నీవు ఆయనను దేవుడుగా స్వీకరిస్తే నిన్ను రక్షిస్తాడు, నీకు తోడుగా యుగ యుగములు ఉంటాడు. ఆయన రాక యొక్క కారణము ఈ christmas సీజన్లో మీకు మీ కుటుంబానికి సర్వసమృద్ధిగా ఆయన అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశిస్సులు.